నమస్తే. ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ సీనియర్ లీడర్ rahulgandhi చక్కగా డీప్ స్టేట్ ఆడిస్తున్నట్టల్లా ఆడుతున్నాడు. ఈసారి ఏకంగా ఈసీని టార్గెట్ చేశారు. భారత ఎన్నికల సంఘం, bharatiyajanataparty కలిసి అవకతవకలకు పాల్పడ్డ ఎన్నికల్లో, అందుకే bharatiyajanataparty గెలుస్తూ వస్తుంది, మేము ఓడిపోతూ వస్తున్నామని తాము గెలిచిన అసెంబ్లీ ఎన్నికల్లో తాము గెలిచిన కర్ణాటక రాష్ట్రంలో ఉండి ఆయన ఇంకా చాలా చూపించాడు. ఇదో ఒకే అడ్రస్ తో ఇన్ని ఓట్లున్నాయి, దొంగ ఓట్లున్నాయి, బీజేపీ ఓట్ల దొంగతనానికి పాల్పడదని చూపించాడు. అయితే ఈసీ ఆయన ఆరోపణల్ని నిరాధారమని కొట్టిపడేసింది. నిరూపించాలి దమ్ముంటే అన్నది. దాన్ని కొనసాగింపుగా ఢిల్లీలో కూడా కొన్ని ప్రతిపక్ష పార్టీలతో కలిసి ఢిల్లీలో కూడా ఇంకా రకరకాలుగా ఏం జరిగిందో చూస్తున్నాం మనం. అయితే rahulgandhi ఈ పోరాటానికి అంతర్జాతీయ మీడియా నుంచి ఎంత మద్దతు, అసలు ఇంటర్నేషనల్ మీడియా మద్దతు అంతా ఇంత కాదు rahulgandhi పోరాటానికి. దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు ఈ దేశంలోని రాజ్యాంగ సంస్థ ఎన్నికల సంఘం మీద నిరాధార ఆరోపణలు చేస్తూ రోడ్డెక్కితే రచ్చ చేస్తుంటే ఇంటర్నేషనల్ మీడియా అద్భుతంగా వండి వారుస్తోంది. The Washington Post, New York Times, Al Jazeera వంటి అనేక విదేశీ మీడియా సంస్థలు ఇంకా రకరకాలుగా కథనాలుగా ప్రచురించినాయి అన్నమాట. ఎన్నికల్లో అక్రమాలను నిరసిస్తున్నందుకు భారతదేశంలోని ప్రతిపక్ష సభ్యులను అరెస్టు చేశారు. హెడ్డింగ్ అది, వాళ్ళు పెట్టిన హెడ్డింగే అది. అంటే భారతదేశంలో నిజంగానే రిగ్గింగ్ జరిగింది నిజమే, ఓట్ల చోరీ జరిగింది నిజమే అని ఆ పత్రికలు రాసినాయి అనమాట. India's opposition parties protest against a controversial electoral roll revision. Headings ఇట్లా హెడ్డింగ్ పెట్టి అది వివాదాస్పద ఎన్నికల జాబితా అని రాస్తూ, ఎన్నికల జాబితా సవరణ వివాదాస్పదమైంది అని రాస్తూ, వాషింగ్టన్ పోస్ట్ కూడా ఎస్ఐఆర్ చాలా వివాదాస్పదమైంది, అవకతవకలు ఉన్నాయి, అందుకే విపక్ష పార్టీలు పోరాటం చేస్తున్నాయి, నిరసన వ్యక్తం చేస్తున్నాయని వాషింగ్టన్ పోస్ట్ కూడా రాసింది, చక్కగా అభివర్ణించింది. అల్ జజీరా కూడా ఇండి అలయన్స్ నాయకుల ఈ పోరాటాన్ని అల్ జజీరా కూడా హైలైట్ చేసింది. ఆస్ట్రేలియన్ బ్రాడ్కాస్టింగ్ కార్పొరేషన్ కూడా బీహార్లో ఎన్నికల జాబితా సవరణ ఇది వివాదాస్పదం, కాంట్రవర్షియల్ గా పేర్కొందనమాట. ఆ హెడ్డింగ్స్ అంటే ఆ పేపర్స్ హెడ్డింగ్స్ కూడా నేను మీకు చూపిస్తున్నాను. మరి డీప్ స్టేట్ ఆడిస్తున్న నాటకం గనక న్యూయార్క్ టైమ్స్ లో, వాషింగ్టన్ పోస్టులు మరి ప్రచురించకుంటే ఎట్లుంటే rahulgandhi ఈ పోరాటాన్ని. అయితే బీహార్లో ఎస్ఐఆర్ ను నిరసిస్తుంది కదా కాంగ్రెస్ పార్టీను rahulgandhi పార్టీలు. అదే కర్ణాటకలో rahulgandhi చెప్తున్నాడు దొంగ ఓట్లు నమోదు చేసి గెలిచారని చెప్తున్నారు కదా, ఎక్కువ ఓట్లను నమోదు చేయించి 1,00,000 పైగా ఓట్లను, అదనపు ఓట్లను, దొంగ ఓట్లను పెట్టి బీజేపీ గెలిచిందని చెప్తున్నారు కదా పార్లమెంట్ ఎలక్షన్స్. అయితే rahulgandhi సొంత నియోజకవర్గం ఉత్తరప్రదేశ్ లోని రాయ్బరేలీలో కూడా అదే పరిస్థితి. రాయ్బరేలీలో ఓటర్ల జాబితాలో కూడా అవే అవకతవకలు. రాయ్బరేలీలో ముందు నుంచి కూడా గెలుస్తూ వస్తున్నది గాంధీ నెహ్రూ కుటుంబ సభ్యులే. ఇప్పుడు rahulgandhi అక్కడ ఎంపీగా ఉన్నాడు. కర్ణాటకలో ఏదైతే ఇంటి నెంబర్ 0తో పెద్ద సంఖ్యలో ఎంట్రీలు ఉన్నాయో అట్లాగే రాయ్బరేలీలో కూడా అట్లనే ఉంది. డజన్ల కొద్దీ ఓటర్లు ఒకే చిరునామాలో ఉన్నారు. ఈసీ అదే చెప్తోంది. అసలైతే దేశవ్యాప్తంగా కూడా బీహార్లో మాత్రమే కాదు, బీహార్లో ఎందుకు ముందు చేస్తున్నామంటే నెక్స్ట్ బీహార్లో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కాబట్టి అక్కడ ఎస్ఐఆర్ తీసుకొచ్చాము. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి, ఓటర్ల జాబితా ప్రక్షాళన జరగాల్సిందే అని ఈసీ చెప్తున్నది అదే. తర్వాత వెస్ట్ బెంగాల్ కూడా, వెస్ట్ బెంగాల్లో అయితే కోటికి పైగా ఉండొచ్చు అంట. బీహార్లో 64 లక్షలు కదా, వెస్ట్ బెంగాల్లో కోటికి పైన ఉండొచ్చట. మొత్తం ఎవరు వీళ్ళకంతా రోహింగ్యాలు, బంగ్లాదేశ్ ముస్లిమ్సే కదా. వాళ్ళకు ఆధార్ కార్డులు ఇచ్చి ఓటర్ ఐడీలు ఇచ్చి మమతా బెనర్జీ నెత్తిన పెట్టుకుంది కదా. నెక్స్ట్ కూడా వెస్ట్ బెంగాల్లో కూడా ఇలాంటి ఆందోళన మనం చూడబోతున్నాం. నిన్న యాక్టివ్ గా పార్టిసిపేట్ చేసింది తృణమూల్ కాంగ్రెస్ కూడా, మహువా మైత్రా చూసినాం మనం. కోల్కతా కేంద్రంగా కూడా ఇలాంటి ఆందోళనకు టీఎంసీ సిద్ధమవుతోంది వెస్ట్ బెంగాల్లో. ఒకటే మాట చెప్పేది, ఎవరు ఆడిస్తున్నారు అర్థమై ఉంటది కదా. ఎన్నికల కమిషన్ అంత స్పష్టంగా చెప్పినా సరే అదే మాట అంటూ అవే ఆరోపణలు చేస్తూ rahulgandhi ఇంత రచ్చ చేస్తున్నాడు. ఎవరున్నారో దీని వెనకాల మీకు అర్థమయ్యే ఉంటది కదా. డీప్ స్టేట్ దాని మీద కూడా నేను ఒక వీడియో చేశాను చూడండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.